హలో నమస్కారం అండి. మీరు లైన్ లో ఒక్క నిమిషం అండి, కాలర్ ఆన్ the line. రావు గారిని ఒక అడిగేవాడికి చెప్పేవాడు లోపు అని ఒక ప్రశ్న అడగాలి ఆయన్ని. మీరు అచ్చ తెలుగు, మీకు తెలుగు అంటే బాగా ఇష్టం కదా, నాకున్నంత గోల ఉంది కదా మీకు కూడా.
ఏం చెప్ప, నాకంటే మీకు ఎక్కువ గోల.
అయితే ఓ పద్యం ఎత్తుకోండి.
పద్యమా ఎందుకులే.
ఎత్తుకోండి, బాగా పాడతారు కదా పద్యాలు, మీరు ఎత్తుకోండి.
ఓకే, బోర్ కొడతాను జనాలు.
అంటే బోర్ పడుతుందండి జనాలు.
ఓకే, I don't know, ఈ మధ్య పలానా బట్ మరి అడిగారు కాబట్టి పడతాను నేను.
నా కార్యక్రమంలో ఎందుకండి కాలర్లో వెయిట్ చేయండి ఒకసారి.
ఓకే ఓకే.
Yeah.
అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రుడే అలిగిన నాడు సాగరములన్నీయు ఏకముగాకపోవునే. నీ కర్ణులు పదివేలురైన అని సత్తురు నొత్తురు రాజరాజా.
Are you sure? నొత్తురు సత్తురు కదా,
అయ్యా, ఆ నొత్తురు సత్తురు రాజరాజా.
నొత్తురు సత్తురు.
నా పలుకులు విశ్వసింపుము, నా పలుకులు విశ్వసింపుము, లోకులగావ మెల్లరన్. ఆ ఆ ఆ ఆ ఆ.
బాగానే కొట్టారు, బాగా చెప్పారు.
ఓకే, బాగా ఎరగొట్టానా?
బాగానే అంటే ఒక ప్రశ్న,
ఓకే.
అచ్చ తెలుగుకి తెలుగుకి తేడా ఏంటి?
అచ్చ తెలుగుకి తెలుగుకి తేడానా?
యా,
తెలుగు అంటే అర్థమయ్యేది, అచ్చ తెలుగు అంటే కొంతమందికి అర్థం కాకపోయేది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ లో మీరు అచ్చ తెలుగు వాడితే అర్థం కాదు చాలా మందికి, అర్థం కాని పరిస్థితి.
మిమ్మల్ని మీరు అసలు తెలుగు వాడితేనే అర్థం కాదు, యాంకర్ తెలుగు
అంతేనా? లేకపోతే అచ్చు సరిగ్గా సరిగ్గా
యాక్చువల్గా నాకు తెలీదు. రాత్రి ఏదో ఈ తెలుగు వ్యాకరణ పుస్తకం చూస్తుంటే ఏం చెప్పాడు, సరే ఒకవేళ మీరు చెప్తారేమోనని చెప్పి నాకు తెలియదు.
ఏం చెప్పాడు?
నేను యాక్చువల్గా అచ్చ తెలుగు అంటే అదొక ఊరికే వాడుక పదం అనుకున్నాను. There is a difference రెండింటికి మధ్య.
ఇప్పుడు చాలా పదాలు తెలీదు, నాకు తెలీదు, నేను నాకు తెలుసు అని చెప్పాను నేను ఇప్పుడు, నాకు తెలీదు.
మీకు తెలియకపోతే తెలియదు అని చెప్పండి, మీకు గాలి తీస్తారు. మీరు if you try to make. సరే, కాలర్ లైన్ లో ఉన్నారు, తర్వాత చెప్తాం, తర్వాత సెగ్మెంట్ లో అనమాట.
ఓకే ఓకే
కొంచెం ఉత్సుకత చూపించాలి. అచ్చ తెలుగుకి తెలుగుకి తేడా తెలిసిన వాళ్ళు, అడిగేవాడికి చెప్పేవాడు లోకు కదా, మీరు ఫోన్ చేసి చెప్పండి మీకు తెలిస్తే. హలో నమస్కారం అండి. ఇంకొక కాలర్ లైన్ లో ఉన్నారు. హలో నమస్కారం అండి.
ఓకే.
నమస్కారం అండి, నా పేరు గోపి అండి. మీరు అచ్చ తెలుగుకి తెలుగుకి తేడా ఏంటి అడుగుతున్నారు కదా.
ఏ చెప్పండి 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 చెప్పండి.
అచ్చ తెలుగు అంటే యాజ్ it is గా భాషలు అయితే డిఫైన్ చేశారో అదే విధంగా మాట్లాడటాన్ని అచ్చ తెలుగు అంటామండి.
ఉమ్.
తెలుగు అంటే ఇంకా ఆ భాషను బట్టి, ఆ స్పీచ్ చేసే వాళ్ళని బట్టి దానికి యాసలు యాడ్ చేసి అలా దాన్ని కొంచెం మాడిఫై చేసి మాట్లాడేది తెలుగు అంటారు.
దీనికి ఫాలో అప్ క్వశ్చన్లు ఏమంటారా గోపి గారు?
చెప్పండి.
మీకు తెలిసి చెప్పారా, తెలియ ఎవరి చేతన్నా అడిగి తెలుసుకుని చెప్పారా, లేకపోతే గూగుల్ సెర్చ్ లేకపోతే ఈ జస్ట్ మేడ్ it up?
తెలుసుకునే అంటే అచ్చ తెలుగు అంటే చిన్నప్పటి నుంచి నేను నాకు తెలిసిన డెఫినేషన్ అది, ఎవరిని అడగలేదు, నేనే నా డెఫినేషన్ అది.
నేను అలాగే అనుకున్నానండి. అలా అచ్చ తెలుగు అంటే స్వచ్ఛమైన తెలుగు మాట్లాడుతామే అనుకున్నా. I did not know there is a clear definition of అచ్చ తెలుగు.
అదేదో బాబు ఈ ఉత్కంఠ భరించలేకపోతున్నా, ఏంటో చెప్పు బాబు,
ఉత్కంఠ భరించలేకపోతున్నారా
ఏదో చెప్పేయండి, లేని గొడవ.
గోపి గారు? మీరు ఇందాక కాల్ చేసింది మీరే కదా?
అవునండి అవునండి, మీదే
ఓకే, అందుకని చెప్పి మిమ్మల్ని ఏం అంటలేదు. ఒకటి సవ్యంగా చెప్పారు కాబట్టి, లేకపోతే మీ గాలి తీసేద్ది నీ పాటికి. సరే,
కాలని కాదు, అచ్చ తెలుగులో మాట్లాడగరా బాబు మాకు అర్థం కాదు అంటారు కదా మామూలుగా నానుడిలో.
అవును.
నానుడిలోనా? సరే,
సో అలా అంటే నేనేమి తెలుగు ప్రొఫెసర్ని అలా కాదు, సో నాకు తెలిసింది యాజ్ ఎ శ్రోతగా చెప్పాను అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
యాజ్ శ్రోతకి తెలిసింది చెప్పాలా మీరు? You just made it up.
ఉమ్.
అంటే నా సంభాషణలో నాకు జరిగిన విషయాల్లో అది తెలిసింది నాకు.
వద్దులేండి, సరే, దీన్ని సాగదీయటం వద్దు కానీ చెప్పేస్తున్నా.
చెప్పు.
తెలుగు భాషకు అక్షరాలు 36, సంస్కృత అక్షరాలు ఆ మాటలు చేరకుండా ఉన్న భాషను అచ్చ తెలుగు భాష అంటారు.
ఉమ్,
యయాతి చరిత్ర వంటి గ్రంథాలు అచ్చ తెలుగులో ఉన్నాయి. అ ఆ ఇ ఈ ఉ ఊ ఏ ఏ I no A A I O ఓ ఔ అం అహ.
ఉమ్,
అం అహ కాదు, అం ఆ అరసున్న అహ అంటే మళ్ళీ అది సంస్కృతం.
ఉమ్, ఉమ్,
కా గ చ ఛ జ జ ఠ నో ఠ లేదు మళ్ళీ, ట డ న త ద న ప బ మ య ర ల.
ఉమ్,
పరుషాలన్నీ సంస్కృతం, సరళాలన్నీ తెలుగు.
ఉమ్, ఉమ్,
కా ఖ అంటే ఖ అనేది సంస్కృతం.
ఉమ్,
సో మనం నేర్చుకున్న తెలుగు అక్షరాలు ఎన్ని? 56.
ఉమ్.
ఆ 56లో సంస్కృతం తీసేస్తే అది అచ్చ తెలుగు. ఆ అచ్చ తెలుగు 36
ఆ 36 అక్షరాలతో రచించితే అది అచ్చదనుకు అవుతుంది.
అచ్చ తెలుగు అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు
అచ్చ తెలుగులో ఏమన్నా గ్రంథాలు ఉన్నాయండి?
అచ్చ తెలుగు తెలియదండి,
ఏదో చదివారుగా ఇప్పుడు ఈయన ఏదో యయాతి ఏదో అన్నారు మీరు.
ఏదో ఉంది. యా, అదే చదివాను. ఇక్కడే నా ఎదురు పుస్తకం ఉంది, అందుకే అడిగేవాడికి చెప్పేవాడు లేకు అనేది. నా దగ్గర పుస్తకం ఉంది కాబట్టి చెప్తున్నాను. మీరు నన్ను అడిగితే నేను I would been bold about. సరే, నెక్స్ట్ కాలం తీసుకునే ముందు ఇంకొక విసురండి. ఇది అస్సలు తెలుగు పదం రాముడు.
ఉమ్, ఉమ్.
ఓకే, రాముడిని కన్నడలో ఏమంటారు మీకు తెలుసా?
తెలీదు.
తెలియదండి.
తమిళ్లో ఏమంటారు?
అది రాముడు రాముడు అంటారేమో.
ఏం కన్నడ తెలిసిన ఏమండి గోపి, మీకు తెలుసా?
తెలియదండి. అంటే రాముడు రాముడే అంటారు ఎక్కడైనా, రామ్ అంటారు,
రాముడు లేదు లేదు, రాముడు డూత్వం వచ్చేది తెలుగులోనే.
మా తెలుగులో డూ కదా,
ఇప్పుడు ఆయన వెంకట్రావు, వెంకటేశ్వర్లు లేకపోతే వెంకటేశ్వరుడు
రాముడా అంటారు.
లేదు, అదే చెప్పండి. పోనీ హిందీలో ఏమంటారు రాముడిని?
రామ్ అంటారు.
ఓకే, తమిళ్లో ఏమంటారు రాముని?
I don't know.
Raman.
Raman, Raman, yeah Raman.
ఏంటంటే Raman.
అదే నువ్వు రాబోతాయింది
నేను మోగన్,
మోగన్, యా రామన్, ఓకే రామన్,
నేను మోగన్ అని ఉంటారు. సో now సంస్కృతంలో ఏమంటారు
రామ రామ్.
ఆలోచించండి. ఒక కాల్ తీసుకుందామండి ఇప్పుడు. హలో, నమస్కారం అండి.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నా అండి, బాధలు తప్పలేదు. శ్రీనివాస్ చెప్పండి.
యా, మీరు అచ్చ తెలుగు గురించి అడుగుతున్నారు, దాని గురించి చిన్న అదే చెప్దామని చెప్పి కాల్ చేశానండి.
మరి వినేశారు, నేను ఇప్పుడే చెప్పేశాను, చెప్పింది ఏం చెప్తారు కానీ రాముడిని సంస్కృతంలో ఏమంటారు?
రామహ.
రామ రామే రామేపి చెప్పేశారు.
Okay very good.
Very good.
కన్నడలో ఏమంటారండి?
కన్నడ రాముడు.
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 నేను కరెక్ట్ అయితే
ఎందుకంటే మీరు కన్నడ పోస్టర్లు చూస్తే ఏ సినిమా అయినా కానీ, ఇప్పుడు జంధ్యాల ఉందనుకోండి, జంధ్యాలో రావు గోపాలరావు అంటే అటో ఇటో తెలియకుండా రాస్తారు వాళ్ళు.
అదే నేను అదే అన్నాను, మరి ఎంతవరకు నిజమో తెలియదు.
యా, మీరు ఏం చెప్పారు నేను వినలేదండి అచ్చ తెలుగు గురించి. నాకు తెలిసింది ఏంటంటే,
సరే, మీకు చెప్పింది ఏదో చెప్పండి. మీరు చెప్పింది సరే అయితే, మీరు నేను చెప్పింది వినలేదంటే నేను నమ్మను.
అంటే మనది ఎప్పుడైనా కామెడీ టచ్ కదండి, అది అసలు అచ్చా తెలుగు అండి, అంటే మంచి తెలుగు అని అర్థం అనమాట. దాన్ని ఎవరో స్పెల్లింగ్ మిస్టేక్ రాసేసి దాన్ని అచ్చ తెలుగు అని చేశారండి.
అయితే మీకు అరవం అనేది ఎందుకు వచ్చిందో తెలుసు కదా, ఇది కార్యక్రమంలో ఇంత ముందు వినే వాళ్ళకి తెలుస్తుందిలేండి.
ఏదండి అరవమా? యా యా, దాని గురించి తెలుసండి.
ఏం చెప్పండి.
నేను చెప్పండి.
అదే రామాయణం అంతా యుద్ధం అంతా అయిపోయిన తర్వాత కోతులను వేసుకొని వెనక్కి వస్తుంటే వీళ్ళంతా
అయ్యో బాబోయ్, మీరు మరి మీరు మీరు తమిళియన్ని అలా కించపరుస్తున్నా నేను ఒప్పుకోను.
అట్ట కాదు, అదేం కాదు.
చెప్పండి, సరే చెప్పండి. సరే,
పుష్ప విమానంలో వెనక్కి వస్తుంటే ఇక అసలే కోతి మూకు కదండి, ఇక గొడవ గొడవ చేస్తున్నారంట. చేస్తుంటే రాముడు అప్పటికి వార్నింగ్ ఇచ్చాడంట, మీరు ఇలా గొడవ చేస్తే మిమ్మల్ని అందరినీ కింద సముద్రంలో ఎత్తేస్తా అంటే వీళ్ళు వినకుండా ఇంకా గొడవ చేస్తున్నారంట. ఒక్కొక్కళ్ళని తీసి అదే సముద్రంలో వేయటం మొదలు పెడుతుంటే అప్పుడు అరవం అరవం అని చెప్పి అన్నారంట.
అది రవము కానిది అరవము. రవం అంటే వినసొంపుగా ఉండేది రవము.
రవం అంటే ప్లెజెంట్ టు here, వినసొంపుకుండేది రవము.
వినటానికి దారుణంగా హార్ష్గా ఉంటే రవము కానిది అంటే అరవము.
ఓకే,
అందుకని మన తెలుగు వాళ్ళు తమిళియన్స్ ని ఘోరంగా తిట్టేది అరవం అనేది. అది వాళ్ళకి
వాళ్ళ తెలియదు ఆ విషయం. మనం అంటాము అరవం అరవం అంటే వాళ్ళు తెలియదు మీనింగ్, తెలియక పాపం వాళ్ళు అరవం అనేవాళ్ళు ఉన్నారు కొంతమంది.
వాళ్ళే நீங்க என்ன பேசுவாங்க అంటే అరవం
అదే
అది తెలిస్తే ఇంకా కొడతారు.
అవునవును.
అసలే తెలుగు వాళ్ళు అంటే వాళ్ళకి ఇది.
సార్ మరి ఈరోజు ఏమన్నా పాటలు వేసే ఛాన్స్ ఉందా?
సరే చెప్పండి ఏదో పాట. మీరు ఇందాక అడిగిన పాట నాకు ఇప్పుడు ఎతికి పట్టే ఇది లేదండి. ఇది ఏంటో మరి నా డేటాబేస్ లో లేని అడుగుతారు. మీ చెప్పాను కదా నాకు 80s లోను 90s లోను హోల్స్ ఉన్నాయని, ఆ హోల్స్ మీరే పట్టుకుంటారు.
సర్లే, ఓకే. అయితే నాకు ఇందులో వేయండి, మనసు చిత్రుల్లో బోడి చదువులు వేస్ట్ ఆ సాంగ్ వేయండి అయితే.
బోడి చదువులు వేస్ట్ తప్పకుండానండి, బోడి చదువులు వేస్ట్.
ఈ బుర్రంతా.
సరే.